Hello అండి, అందరికీ నమస్కారం. నా పేరు అరుణ, నేను ఒక హౌస్ వైఫ్ని. ఇంకొకటి ఏంటంటే ఒక హౌస్ వైఫ్ని, అలాగే నేను ఒక soldier wife ని కూడా. మా హస్బెండ్ అయితే army లో ఉంటాడు. తన ప్రజెంట్గా అయితే డ్యూటీలో ఉన్నాడు, జమ్మూ కాశ్మీర్లో అయితే డ్యూటీ అయితే చేస్తున్నాడు. ఈ విషయం అయితే నేను ముందే చెప్పాను మీకు, ఒక షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను. పహల్గా అటాక్ జరిగినప్పుడు ఇట్లా మా హస్బెండ్ అయితే ఒక 5 డేస్ అలా ఫోన్ చేయలేదు. ఇక్కడ కొంచెం అప్పుడు ఆపరేషన్ సింధూర్ అనేది జరుగుతున్నాయి కదా, ఆ టైంలో అయితే నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను షార్ట్లో, అప్పుడు చెప్పాను. మళ్ళీ ఇప్పుడైతే చెప్తున్నాను. మా హస్బెండ్ అయితే జమ్మూ కాశ్మీర్ డ్యూటీ చేస్తున్నారు. నేను ప్రజెంట్గా అయితే ఇంటి దగ్గరనే నా పిల్లల్ని పెట్టుకొని ఇంటి దగ్గర అయితే ఉన్నాను. మెయిన్గా అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం గల కారణం ఏంటంటే, నాకు కుకింగ్ చేయడం అన్నా, వీడియోస్ తీయడం అన్నా, ఎడిటింగ్ చేయడం అన్నా కొంచెం బాగా ఇంట్రెస్ట్ అనమాట. సో మా హస్బెండ్కి అయితే చెప్పాను, నాకు ఈ విధంగా అయితే ఇంట్రెస్ట్ ఉంది, మరి యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను చెప్పినా అంటే, సరే నీ ఇష్టం, నువ్వు యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయి, నేను ఎప్పుడు నీకు సపోర్ట్గా ఉంటానని చెప్పేసి మా హస్బెండ్ అయితే అన్నాడు. ఇంకొకటి మెయిన్ కారణం ఏంటంటే, యూట్యూబ్ స్టార్ట్ చేయడం గల మెయిన్ కారణం ఏంటంటే, నేను మా హస్బెండ్ అయితే 1 ఇయర్లో మాకు 3 మంత్స్ అలా మా హస్బెండ్కి అయితే లీవ్ 3 మంత్స్ అలా ఉంటుంది. 3 మంత్స్కి ఒకసారి 1 మంత్ అలా లీవ్ వస్తాడు కదా, ఒక మాతో గడిపేది 1 మంత్ మాత్రమే, మిగతా 3 మంత్స్ అయితే ఇక్కడ డ్యూటీలో అయితే ఉంటాడు తను. సో మా ఇంటి దగ్గర అయితే చేసే పనులు, నేను ఫ్యామిలీ వీడియోస్, మేము పండుగలు జరుపుకునేది కానీ, మా పిల్లలు చేసే ఒక ఏదైనా వీడియోస్ కానీ, మా హస్బెండ్ అయితే పిల్లల్ని చూడకుండా మిస్ అవుతాడు కదా. సో అలా మిస్ అవ్వకుండా నేను ఏ విధంగా అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయడము జరిగింది. అంటే యూట్యూబ్లో నేను పోస్ట్ చేశాను కదా, మా హస్బెండ్ అయితే చూశాడు. సో ఆ విధంగా అయితే నేను యూట్యూబ్ అయితే మెయిన్గా అయితే మా హస్బెండ్ కోసమే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. సో తను చూస్తాడు కదా అని చెప్పేసి తన కోసమనే స్టార్ట్ చేయాల్సి వచ్చింది. తన కోసమని ఏం కాదు, సో నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను స్టార్ట్ చేశాను అనమాట. తన కోసం అని ఏం కాదండి, నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను చెయ్యాలి, ఒకరిపైన ఆధారపడకూడదు, నా కళ్ళపైన నేను నిలబడాలి అని చెప్పేసి ఉద్దేశంతోన ఒక ప్రయత్నం అయితే చేస్తున్నాను. ప్రయత్నం అయితే చేద్దామని ట్రై చేశాను, స్టార్ట్ చేశాను అయితే యూట్యూబ్ అయితే. ఇప్పటికి స్టార్ట్ చేసి నేను డిసెంబర్ ఎండింగ్లో అలా మొబైల్ అయితే తీసుకున్నాను. ఇలా నేను ఇట్లా యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను, నా పాత మొబైల్ అంతా వీడియో క్లారిటీ అంతా క్లియర్గా లేదు. సో నాకు మొబైల్, కొత్త మొబైల్ కావాలంటే సరే అని చెప్పేసి యూట్యూబ్ కోసం అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఒక 38,000 పెట్టి మొబైల్ అయితే ఇప్పించాడు. వీడియో క్లారిటీ మాత్రం చాలా బాగుంది. ఒక 38-40,000 అలా పట్టింది ఫోన్కు. తీరా చూస్తే తిప్పి కొడితే ఒక 500 సబ్స్క్రైబర్స్ కూడా లేరు. సో నో ప్రాబ్లం, అప్పుడే సక్సెస్ రావాలంటే రాదు, కొంచెం టైం అయితే పడుతుంది. సో అలా అయితే వెయిట్ చేశాను. ఇంక మంత్ ఎండింగ్ అంటే ఫస్ట్కి జూన్ 1కి మా చిన్న కొడుకు బర్త్డే ఉంది, అభయరామ్ది బర్త్డే ఉంది. ఈ ఒక మా హస్బెండ్కి అయితే లీవ్ అయితే క్యాన్సిల్ అయిందనమాట. ఈ పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత అందరికీ సోల్జర్స్కి వచ్చిన వాళ్ళని రిటర్న్ అయితే రమ్మని చెప్పారు కదా. సో అలా మా హస్బెండ్ అయితే ఇంటికైతే ఏం రాలేకుండా ఈ మంత్ వచ్చేది ఉండే, లీవ్ అయితే క్యాన్సిల్ అయింది. సో ఎప్పుడు వస్తాడు కూడా తెలియదు.
మళ్ళీ ఎప్పుడోసారి అయితే తెలియదండి. పక్కా అయితే మా అబ్బాయి గారి బర్త్డే కోసం అని చెప్పేసి లీవ్ అయితే వస్తా అని చెప్పేసి పక్కా అనిండి, లీవ్ క్యాన్సిల్ అయింది. సో మాకైతే చాలా ఆశలు ఉండే, మా హస్బెండ్ వస్తాడు, సో పిల్లలకి ఏమన్నా మంచిగా తను పిల్లలతో పాటు ఉంటే బర్త్డే జరపాలి అట్లా ఇట్లా అని చెప్పేసి ఏదో కొన్ని ఆశలు అయితే ఉండే, ఆశలన్నీ నిరాశలు అయిపోయాయి. సో మా సోల్జర్స్ వైఫ్ది పిల్లలది అని ఎట్లుంటుందంటే మా లైఫ్ ఒక బర్త్డేలకు ఉండరు, మ్యారేజ్ డేలకు ఉండరు, దేనికి ఉండరు అనమాట. ఏం చేసినా ఒంటరిగా సింగిల్ పేరెంట్గా నేనే చేయాలి. సింగిల్ పేరెంట్ అని కాదు, సో మా హస్బెండ్ అయితే అక్కడ ఉన్నాడు కాబట్టి ఇంక ఏం చేసినా నేనే చూసుకోవాలన్నమాట అన్నీ. మా ఫస్ట్ బాబుకు ఫస్ట్ బర్త్డేకి లేడు, మళ్ళీ వానికి హెయిర్ తీస్తాం కదా పుట్టు వెంట్రుకలు, అప్పుడు కూడా లేడు, అప్పుడు కూడా నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇప్పుడు చిన్నకి మాత్రం ఫస్ట్ బర్త్డేకి ఒక్కటి ఉన్నాడు అనమాట, వానికి హెయిర్ తీపిస్తే మాత్రం ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే ఇట్లా లీవ్ మేము ఎట్లా ప్లాన్ చేసుకుంటాడంటే మా ఆయన ఏదన్నా పిల్లలకు బర్త్డేలు పిల్లల కోసం అని చెప్పేసి మెయిన్ పిల్లలకి ఏదన్నా చేసేది ఉందనుకో అప్పుడే మా ఆయన ఈ టైంకి మేము ముందే ప్లాన్ చేసుకుంటాం అనమాట. ఈ డేట్కి అయితే చేయాలనుకుంటున్నాము చేద్దాము, సో మీరు ఆ డేట్ కన్నా ఒక 10 డేస్ ముందు అయితే మీరు రండి అని చెప్పేసి మా హస్బెండ్కి అయితే చెప్తాను. సో అలానే ఫస్ట్కి బర్త్డే ఉంది కాబట్టి ఒక 10 డేస్ ముందు అయితే రమ్మని చెప్పిన. లీవ్ అయితే అన్నీ ఓకే అయింది, శాంక్షన్ అయింది అంత అయింది. ఇంకా ఇప్పుడైతే లీవ్ క్యాన్సిల్ అయిపోయింది. సో ఇంకేం చేస్తాం, ఇప్పుడు మా అబ్బాయి గారి బర్త్డేకు చిన్నోని బర్త్డేకు ఇంకా బట్టలు తీసుకోవాలన్నా కేక్ కట్ చేయించాలన్నా ఏం చేయాలన్నా ఇప్పుడు నేను ఒకదాన్నే చూసుకోవాలి, అట్లుంటుంది. ఇంకా అన్నిటికీ రెడీగా అయితే ఉన్నాను నేను. మా హస్బెండ్ ఒకటే అంటాడు, నేను లేనని చెప్పేసి నువ్వైతే అసలు నువ్వు టెన్షన్ పడకు, నువ్వైతే పిల్లలకు చేసేది ఏదైతే నువ్వు తప్పకుండా చెయ్యి, నేను నీకు అన్నిటి విధాలుగా నేను సపోర్ట్గా అవుతున్నాను, నేను లేనని చెప్పేసి పిల్లలకు చేసేది వాళ్ళ చిన్న చిన్న హ్యాపీనెస్లో నేను దూరం చేయకు అని చేసి అయితే మా హస్బెండ్ అయితే అంటాడు. సర్లే అని చెప్పేసి నేను చేసేదైతే వాళ్ళకి పిల్లలకి అదే కదండి చిన్న చిన్న ఆనందాలు, వాళ్ళ నాన్న లేడని చెప్పేసి తను అక్కడ డ్యూటీలో అని చెప్పేసి వాళ్ళ చిన్న చిన్న ఆనందాలను అయితే నేను దూరం చేయాలనుకోను. సో నేను ఇంకా నెక్స్ట్ జూన్ 1కి అయితే బర్త్డే ఉంది, సో ఆ సెలబ్రేషన్ వీడియో కూడా పెడతాను నేను, ఏ విధంగా సెలబ్రేషన్ చేశాను అనేది. ఎస్పెషల్లీ ఇంకొక విషయం ఏంటంటే మా హస్బెండ్ అక్కడ డ్యూటీలో ఉన్నప్పుడు నేను పర్సనల్గా అయితే చాలా ఫేస్ చేశాను. నేను కొన్ని ఎట్లంటే పిల్లలకు హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఏదైనా వచ్చినప్పుడు చాలా అయితే నేను ఫేస్ చేశాను. మా విక్యానికి 1 ఇయర్ లోపు చెవులు అక్కడ చిన్న కురుపులాగా అయితే చెవులు అయితే అయింది. అప్పుడు చెవు లోపల అయితే చిన్న కురుపులాగా అయింది. దానివల్ల దసరా రోజు అనమాట. అంతకన్నా ముందు నేను వెళ్ళి హాస్పిటల్కి మా మరిది నేను వెళ్ళి చూపించుకొచ్చిట్టిమి, అది తగ్గలేదు, తగ్గలేకుండే మళ్ళీ అది ఇంకొంచెం ఇంకొంచెం పెద్దగా అయిపోయింది అనమాట. సో అప్పుడైతే నేను దసరా పండుగ రోజు అందరూ పండుగ సెలబ్రేషన్ చేసుకుంటే నేను ఒక్కదాన్ని వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి వానికి చెవు చూపించుకొని అసలు అప్పుడైతే నేను చాలా అయితే చాలా బాధపడ్డాను. ఎందుకంటే అసలు ఈ army డ్యూటీ ఎందుకు అవసరం ఆ డ్యూటీ లీవ్ అని చెప్పేసి నాకు చాలా అయితే చాలా బాధ అనిపించింది అప్పుడు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఒంటరి దాన్ని, ఏం చేయాలన్నా ఒంటరి దాన్ని. అప్పుడు నేను చాలా అయితే చాలా బాధపడ్డాను నేను.
నాకు మాట్లాడుతుంటే అది ఆ సిచ్యువేషన్ గుర్తుకొస్తుంటే చాలా ఏడుపు వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ అయితే మళ్ళీ రాకూడదు అనుకో నాకైతే. నేనైతే అప్పుడు చాలా అయితే చాలా ఒక్కదాన్ని అక్కడ. మళ్ళీ నా హాస్పిటల్కి ఈఎన్టీ హాస్పిటల్ అనమాట. అక్కడ ఒక తమ్ముడు అయితే తెలిసిన తమ్ముడు ఉంటే చిన్న ఇట్లా టోకెన్ తీసుకోని చెప్తే తీసుకుని ఉండే. తర్వాత నేను ఒక్కదాన్ని వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వచ్చిన. అదైతే నాకు నా జీవితంలో మాత్రం మర్చిపోలేని రోజు అనుకో. చాలామంది అనుకుంటారు ఒక soldier wife వాళ్ళకే గవర్నమెంట్ జాబు, వాళ్ళకే బాగానే ఉంటుంది, డబ్బులు వస్తున్నాయి కదా అనుకుంటారు. కానీ ఇలాంటి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చినప్పుడు మాత్రం ఎందుకులే బాగా జాబు, ఫ్యామిలీతో కారం పొడి తిన్నా సరే ఫ్యామిలీతో ఉండి చేసుకోవచ్చు కదా అన్నట్టు ఒకటి అనిపిస్తుంది. కొన్ని తట్టుకోలేమండి, నాకు చెప్పుకుంటే మా ఏడుపు వస్తుంది. సో నేను పర్సనల్గా అయితే మా పిల్లలకి హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడైతే చాలా అయితే చాలా నేను ఎంత సఫర్ అయినా అది నాకు తెలుసు. మా హస్బెండ్ అయితే దూరంకి నుంచి ఫోన్ చేసి నేను ఉన్నా కదా నువ్వు ఎంత టెన్షన్ పడతావు అది ఇది అంటారు, కానీ అది పర్సనల్గా నేను ఫేస్ చేసేదానికి మాత్రమే తెలుసు. సో అదే అండి అప్పుడు అట్లా జరిగింది. ప్రతి ఒక్క soldier wife యొక్క వైఫ్ది ఇంటి దగ్గర వాళ్ళకు డబ్బులు వస్తున్నాయి కదా వాళ్ళకేం బాగానే ఉంటారు అనుకుంటారు, కానీ అంత అంత ఈజీగా అయితే ఉండదండి. నేను ఇంకొకటి అయితే మా పెళ్ళి అయిపోయి ఇప్పటికీ 5 years అలా అవుతుంది, 6 నడుస్తుంది అనమాట. ఇంతవరకు అయితే నేను మా హస్బెండ్తో పాటు అయితే తనతో పాటు అయితే వెళ్ళలేదు, నేను ఇక్కడనే ఉన్నాను. సో కొన్ని ఇక ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి వస్తూ ఉంటాయి కదా, ఎందుకులే దూరం ఉండి అక్కడ ఉండి మళ్ళీ ఇంటి దగ్గర చూసుకోవడానికి ఎవ్వరు లేరు కదా అని చెప్పేసి నేనైతే ఇంటి దగ్గర ఉన్నాను. తనతో పాటు అయితే ఏం వెళ్ళలేదు, నేను ఇక్కడ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ వెళ్దాంలే అనుకునేసరికి జమ్మూ కాశ్మీర్లో పోస్టింగ్ వచ్చేసరికి ఎందుకులే జమ్మూ కాశ్మీర్ అంటేనే ఒక రకమైన భయం ఎవరికైనా సరే, అక్కడ డ్యూటీ అంటేనే ఒక రకమైన భయము. మొన్న పహల్గామ్ అటాక్ జరిగింది కూడా అక్కడే కదా, సో దానివల్ల కొంచెం భయంతోనైతే ఉంటారు. ఇక్కడ ఉండి అక్కడ కొంచెం చలి కూడా ఎక్కువ ఉంటుంది చలికాలంలో, మళ్ళీ పిల్లలు తట్టుకోలేరు అని చెప్పేసి అన్నందుకు సరేలే ఇక్కడనే ఉంటారని చెప్పేసి అన్నాను. సో నెక్స్ట్ అన్నా పోస్టింగ్ వస్తే తనతో పాటు వెళ్తానో లేదో కూడా తెలియదు అనమాట. ఇప్పుడు వాళ్ళు ఈ పిల్లల్ని మళ్ళీ స్కూల్కి వేసుకోవాలి, ఇప్పుడు ఇంకా వాళ్ళకి స్కూల్ డిస్టర్బెన్స్ అవుతుంది అటు ఇటు తిరిగేసరికి అని చెప్పేసి మా ఆయన అయితే అంటున్నాడు. సో చూడాలి నెక్స్ట్ అయితే ఎలా ఉంటుందో. సో ఇదండి. ఇంకోటి ఏంటంటే మా army వైఫ్స్కైనా కొన్ని అయితే ఆశలు అయితే కొన్ని ఏవో పిల్లలకు కానీ మాకు కానీ ఉంటాయి కదా. తీరా చూస్తే కనీసం బర్త్డే టైం కానీ అని అనుకొని బర్త్డే వస్తారు, బర్త్డేకి వస్తారు కదా అని చెప్పేసి లీవ్ అంతా ఓకే చేస్తే లీవ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఏం చేస్తాం, మా army వాళ్ళది ఎస్పెషల్లీ ఏ అకేషన్ వచ్చినా అందరూ ఫ్యామిలీస్ వాళ్ళ హస్బెండ్తో పాటు అందరూ టైం స్పెండ్ చేసుకుంటూ ఉంటే మా లైఫ్ ఏమి ఇలా ఉంటుంది. మా పిల్లలకి ఎలాంటి భర్త మన తండ్రి పక్కన లేకుండానే ఎలాంటి ఏదైనా సరే చిన్న ఏ సెలబ్రేషన్ వచ్చినా చేసుకోవాలన్నమాట, పండగలైనా పబ్బాలైనా ఏవైనా సరే. ఇంకా ఇట్లా ఉంటుంది మా army వాళ్ళ లైఫ్ అన్నమాట.
So ఇదండి. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇంతేనండి వీడియో ఈరోజు అయితే. సో నెక్స్ట్ మా అబ్బాయి గారి బర్త్డే ఉంది కదా, అక్కడికి షాపింగ్కి అయితే మా మహబూబ్ నగర్ మాకు దగ్గరలో ఉంటుంది. సో మహబూబ్ నగర్కి అయితే షాపింగ్కి అయితే వెళ్తాము. షాపింగ్ అంటే పెద్ద పెద్ద షాపింగ్ ఏం కాదండి, చిన్న షాపింగే. మా పిల్లలకైతే బర్త్డే అంటున్నా కొత్త పిల్లలకు కొత్త బట్టలు అనేది ఉంటుంది కదా, సో కొత్త బట్టలు తీసుకొని రావడానికి అయితే వెళ్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎంత ఇలా హ్యాపీగా నవ్వుకు మా ఫేస్లో మేము హ్యాపీగా నవ్వుతూ ఉంటాం కదా, మా లోపల ఎంత బాధ ఉంటుందో. ఇంకా ఎస్పెషల్లీ ఇక్కడ తన హస్బెండ్కి దూరంగా ఉంటారు కదా, తను అక్కడ డ్యూటీలోనే నేను ఇక్కడ ఉన్నాను కదా. సో ఫ్యామిలీ ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను ఒకదానేం కాదు. సో చూడాలి నెక్స్ట్ పోస్టింగ్ అన్నా మాకు దగ్గరలో వస్తే సో నెక్స్ట్ అయినా వెళ్ళడానికి ట్రై చేస్తాను. సో చూడాలి ఇంకా. సో ఇదండి ఈరోజు వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you అండి, thank you all.